హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఫ్రైడే రోజు అనగానే కొంచెం ఎర్లీగానే లేస్తాం కదా, ఇంకా నేను కూడా కొంచెం ఎర్లీగానే లేచి ఇదిగోండి బయట అంతా కూడా కడిగేసాను అనమాట. ఇంకా బయట అంతా కడిగేసి ముగ్గులు పెట్టుకునేసి ఇలా మంచి ప్రశాంతమైన వాతావరణాన్ని కాసేపు ఆస్వాదిస్తూ అలా ఒక 5-10 మినిట్స్ అయితే బయట కూర్చోవడం నాకు అలవాటు అనమాట. ఇంకా మనం పెంచే చెట్లను చూసుకుంటూ వాటికి పూసిన పూలను చూసుకుంటూ అలా మనసుకు హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా పూలు అయితే కొంచెం ఎక్కువగానే వచ్చాయన్నమాట. ఇదిగోండి, ఇది నందివర్ధనంలోనే ఒక రకం అన్నమాట, తెల్ల పూల చెట్టు. ఇంకా అలాగనే గన్నేరు చెట్లు, రెక్క గన్నేరు అంటారు కదా, ఇంకా ఆ చెట్లు ఉన్నాయన్నమాట. మంచిగా పూలు పూసాయి. ఇంకా పారిజాత పూలు అయితే మార్నింగ్ లేచేసరికి కిందంతా కూడా రాలిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని అన్ని కూడా మంచిగా నీట్గా స్నానం చేసుకునేసి ఇంకా ఆ తర్వాత దేవుడికైతే పెట్టాలి. ఇదిగోండి ముగ్గులు అన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. తులసి కోట దగ్గర ఇలా కుబేర ముగ్గు అయితే వేశాను. ఇంకా సమ్మర్ కదండి, ఇంకా 6-6:30 అయ్యే వరకే అసలు కంప్లీట్గా ఫుల్ ఎండ వచ్చేస్తుంది అనమాట. ఇంకా దానివల్ల వెలుతురు ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా బయట అంతా కూడా కడిగేసి ఇలా ముగ్గులు వేసుకున్న తర్వాత ఇదిగోండి చెట్లను అయితే మంచిగా గ్రీనరీగా వస్తున్నాయి అనమాట. ఇప్పుడు వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే పోస్తున్నాను ఈ మధ్యలో. ఇదిగోండి చిన్న చిన్న ఆకులతోని ఇలా పచ్చగా ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా. ఈ మనీ ప్లాంట్ చెట్టుకు దగ్గర దగ్గరగా ఒక 7 to 8 years ఉంటాయండి. అప్పుడు ఎప్పుడో నాటానమాట. ఇంకా కుండీలను కూడా చేంజ్ చేయాలి.
ఇదిగోండి మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడైతే పిన్ని వాళ్ళు పల్లికాయ ఇచ్చి పంపించారనమాట. అంటే వాళ్ళు కూడా కొన్నదేలేండి, కానీ పిన్ని అయితే ఇచ్చి పంపించింది. ఇంకా వాటిని అయితే ఉడకబెట్టాలన్నమాట. ఇంకా కవర్లో వేసి ఉంచితే బూజు వచ్చినట్టుగా వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇలా కవర్లో వేసి ఉంచాను అనమాట నిన్న. ఇంక ఈరోజు అయితే వాటిని ఉడకబెట్టాలి. ఇదిగోండి ఇక్కడైతే ముందు టీ పెట్టుకుందాం అని చెప్పేసి అయితే ఇంకా టీ పెడుతున్నాను. టీ మానేసానండి అసలు యాక్చువల్గా, కానీ మొన్న ఊరికి వెళ్ళినప్పుడు 2 డేస్ టీ తాగాను కదా, ఇంకా ఒకసారి తాగిందంటే మనకు ఇంకా తాగాలనే ఆలోచన వస్తుంది కదా. ఇంకా ఊరికి వెళ్ళినప్పుడైతే మా బాబు మా వారైతే పాల ప్యాకెట్ తీసుకొచ్చుకొని ఉన్నారు. ఇంకా అవైతే పూర్తిగా తాగలేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా పాలు ఉన్నాయి కదా ఎటు వేస్ట్ అయిపోతాయని చెప్పేసి ఇంకా మా వారికి నాకు ఇద్దరికి కూడా ఒక పక్కన టీ పెట్టేశాను. ఇంకొక పక్క అయితే ఇక్కడ నాకైతే లెమన్ వేసుకునేసి కొంచెం హనీ, వేడి నీళ్ళల్లో హనీ వేసుకునేసి అయితే తాగుతున్నాను. మా వారికి అయితే ఉత్త హనీ వేసాను అనమాట. ఇంకా తనకి ఎక్కువగా నిమ్మరసం వేసుకొని తాగడం అంటే అసలు ఇష్టం ఉండదు, ఎందుకో ఏమో తెలియదు కానీ నాకు మాత్రం అలవాటు అనమాట. ఇంకా పొద్దున్న లేవంగానే ఫస్ట్ మీకు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా, హాట్ వాటర్ తాగంది నాకు డే స్టార్ట్ కాదని చెప్పేసి. ఇంకా అలా నేను మా వారైతే ఇంకా కూర్చునేసి ఇలా ప్రశాంతంగా, మాకు టైం ఎక్కువగా ఉండదు కదా, మార్నింగ్ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఇలా కూర్చునేసి ఇంకెంత పని ఉన్నా కానీ కాసేపు కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా టీ కానీ ఇలా హాట్ వాటర్ కానీ తాగుకుంటూ కాసేపు అయితే ఇంకా అలా ఏదైనా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటామన్నమాట. మీరు కూడా అంతేనా? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు టైం దొరకట్లేదు అనమాట, ఎందుకంటే ఇంకా మార్నింగ్ లేవంగానే ఫస్ట్ హడావిడి హడావిడిగా ఇంకా రెడీ అయ్యి షాప్కి వెళ్ళడము, తన వర్క్కి తను వెళ్ళడము, మళ్ళీ ఎప్పుడో నైట్ ఇంటికి రావడము, వంట చేసుకోవడము, తినడం, ఇంతే సరిపోతుంది. కానీ అసలు టైం అనేది దొరకట్లేదు అనమాట. అందుకని చెప్పేసి కనీసం ఇలా టీయో కాఫీయో ఇలా హాట్ వాటర్ తాగేటప్పుడు కనీసం అలా కూర్చునేసి మాట్లాడుకుంటే బాండింగ్ కూడా బాగుంటుంది కదా, అలా అయితే కూర్చొని తాగేసాను అనమాట. ఇంకా శుక్రవారం కదండి, పని మాత్రం ఫుల్గా ఉందన్నమాట. అయినా సరే ఒక 5 మినిట్స్ అలా కూర్చున్నాము. ఇంకా ఎక్కువగా నేను ఈ మధ్యలో అంటే ఇంటి పని, వంట పని, ఇంకా యూట్యూబ్ వర్క్ ఇవి మాత్రమే చూసుకుంటాను. ఇంకా మిగతా ఫైనాన్షియల్లీ కానీ ఏదున్నా సరే నా వరకు తీసుకురారనమాట, ఏదున్నా తనే చూసుకుంటారు. కాకపోతే ఇంకా బాబు ఇప్పుడు కాలేజ్ గురించి అలా ఉంది కదండి, వాడి గురించి ఏ కాలేజ్లో వేయాలి ఏంటనేసి అలా కాసేపు కూర్చునేసి అలా మాట్లాడుకున్నాము. ఇంకా హాట్ వాటర్ తాగేసి ఈలోగా అయితే ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటే చూసుకునేసి ఒక 10 నిమిషాలైనా టీకి హాట్ వాటర్కి గ్యాప్ ఉండాలి కదా. ఇంక ఇక్కడైతే ఈలోగా టీ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంక ఇద్దరం కలిసి టీ తాగేసి ఇంకా ఆ తర్వాత వర్క్ స్టార్ట్ చేయాలన్నమాట. పని అయితే చాలా ఉందండి. ఫ్రైడే అనగానే అన్ని క్లీనింగ్స్ అన్నీ గుర్తుకొస్తాయి కదా మనకి. ఇంకా మంచిగా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి ఇలా ఉంటుంది కదా, నాకైతే అంతే అనమాట. ఇంకా బెడ్షీట్స్ చేంజ్ చేయడము, బట్టలు వాషింగ్ మిషన్కి వేయడము, మ్యాట్స్ చేంజ్ చేయడము, ఇల్లు ఊడ్చుకోవడము, తుడుచుకోవడము, కడపలు కడుక్కోవడం ఇదే ఉంటుంది కదా. ఇదిగోండి టీ అయితే పోసాను అనమాట నాకు మా వారికి ఇద్దరికి.
ఇంకా మాకు పాలు పోసే అతనికి పాలు ఎక్కువగా అంటే గేదెలు పాలు ఎక్కువగా ఇవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పేసి పాలు ఇవ్వట్లేదు, తీసుకురావట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఎప్పుడో ఒకసారి అలా టీ తాగడం అనమాట. ఇదిగోండి మా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ పల్లీలు అయితే ఉడకబెడుతున్నాను. పిన్ని ఇచ్చి పంపించిందని చెప్పాను కదా, వాటికైతే కొంచెం మట్టి ఎక్కువగా ఉందని చెప్పేసి ఒకటికి 2 సార్లు ఇలా మంచిగా నీట్గా కడిగి వేరే బేషన్లో వేస్తున్నాను. ఇంక ఇలా పచ్చి పల్లికాయ ఉడకబెట్టుకొని తినడం అంటే మా వారికి చాలా అంటే చాలా ఇష్టము. నాకు కూడా అంత పెద్దగా ఇష్టం ఉండదు, కానీ తనకైతే చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం అనమాట. సరేలే అని చెప్పేసి ఇంకా తృప్తిగా తింటాడు కదా అనేసి ఇదిగోండి ఇలా కడిగిన వాటర్ అయితే చెట్లకు వేస్తాను అనమాట. ఇవి కొంచెం మంచిగా పూలు ఎక్కువగా పూస్తాయి కదా, అందుకని చెప్పేసి అయితే ఇంకా చెట్లకైతే వేసాను. ఇంకా వీటిని ఉడకబెట్టేసి ఇదిగోండి ఇంకోసారి కూడా వాష్ చేసి మంచిగా ఉడకబెట్టేసి ఇచ్చామంటే బ్రేక్ఫాస్ట్ లాగా తినేస్తారు కదా అని చెప్పేసి అయితే ఇంక ఇది పెట్టాను. ఇంకా నా పని అంతా చేసుకునేసరికి ఇది మంచిగా ఉడికిపోతుంది కదా, ఎంత లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుందన్నమాట. అందుకని చెప్పేసి కుక్కర్లో వేస్తే త్వరగా అయిపోతుంది, కానీ ఇంకా ఎందుకులే గిన్నెలోనే వేద్దామని చెప్పేసి అయితే ఇంకా గిన్నెలోనే వేస్తున్నాను. ఇంకా ఎక్కువగా టైం ఉండదు కదండి, ఇది స్నాక్స్ లాగా ఉడకబెడదామంటే మళ్ళీ ఈవినింగ్ నేను ఇంటికి రావాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగే ఉడకబెట్టి పెట్టామనుకోండి, మార్నింగ్ కొన్ని, ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కొన్ని, ఈవినింగ్ కొన్ని, అలా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు తనైతే తింటాడు కదా అని చెప్పేసి అయితే, అంటే తను ఒక్కడే తినడు, మేము అందరం తింటాంలేండి, కానీ తనకైతే ఎక్కువగా ఇష్టం అనమాట. ఇంకా కొన్ని చెల్లె వాళ్ళకి ఇచ్చి పంపించాను, అంటే ఉడకబెట్టక ముందుకే. ఇప్పుడైతే ఇంకా ఉడకబెట్టేసి ఇంకా నా పని అయితే నేను వర్క్ స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి ఇల్లు ఊడుస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంక ఇల్లంతా ఊడ్చేసి తూడ్చేసి కొన్ని అంట్లు ఉన్నాయి అవి కడిగేసి ఇంకా బట్టలు వాషింగ్ మిషన్కి వేయాలన్నమాట. బట్టలు వాషింగ్ మిషన్కి వెళ్ళి నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంకా ఆ తర్వాత పూజ చేసుకున్నామంటే ప్రశాంతంగా పని అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత వంట చేయాలన్నమాట. ఇదిగోండి నేనైతే వీడియో లెంత్ ఎక్కువైతుందని చెప్పేసి ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. ఎందుకంటే ఇంకా ఇదంతా ఊడ్చేసరికి టైం ఎక్కువగా పడుతుంది. బెడ్రూమ్ ఊడవడము, తర్వాత కిచెన్ క్లీన్ చేయడము, ఇంకా ఆ తర్వాత హాలు, ఆ తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్, ఇవన్నీ ఊడ్చేసరికి టైం అయితే ఎక్కువగా పడుతుంది కదా అని చెప్పేసి అయితే వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. మార్నింగ్ అయితే అసలు టైమే ఉండదండి. ఎందుకంటే మనం ఎంత ఎర్లీగా లేచినా కానీ అసలు టైం అనేదే ఉండదన్నమాట నాకు. ఎందుకంటే ఇంకా మార్నింగ్ మరి 4, 5, 4:30, 5కి, 5:30కి అట్లా లేచే సిచ్యువేషన్ కాదు నాది. ఎందుకంటే నేను పడుకునేసరికి ఈజీగా 11 to 11:15 అలా అవుతుంది అనమాట. ఇంకా అప్పుడు పడుకొనేసి మనకు నిద్ర కూడా సరిపోవాలి కదండి. సరిపడా నిద్ర లేకపోతే హెల్త్ కూడా అంత బాగుండదు కదా. అందుకని చెప్పేసి ఇంకా సరిపడా నిద్రపోయిన తర్వాతకే లేస్తాను. కొంచెం ఆలస్యంగానైనా లేస్తానేమో కానీ ఇంకా నిద్ర వస్తుంటే మాత్రం లేవనమాట. ఇంకేదన్నా స్పెషల్గా పూజలు ఉన్నాయి లేదంటే ఎటన్నా వెళ్ళాలి అనుకుంటే మాత్రమే కొంచెం త్వరగా లేస్తాను. కానీ రెగ్యులర్గా అయితే 6:30 to 7 మధ్యలో లేస్తాను. మరీ అంత ఎర్లీగా లేస్తానని చెప్పేసి మీకు అందరికీ నేనేం అబద్ధం చెప్పట్లేను, లేట్గానే లేస్తాను అనమాట కొంచెము. ఎందుకంటే ఇంకా నేను నైట్ త్వరగా వస్తే లేవడానికి టైం ఉంటుంది, కానీ లేట్గా వస్తాను కాబట్టి అది నేను బ్యాలెన్స్ చేసుకోవాలి కదా. ఇదిగోండి ఇక్కడైతే ఇంక ఇల్లంతా ఊడవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేస్తున్నాను. ఎందుకంటే నేను స్నానానికి వెళ్ళేసరికి ఇంకా ఇల్లు తుడవాలి, కొన్ని గిన్నెలు ఉంటే కడిగేసాలి కాబట్టి ఇంక ఈలోగా వాషింగ్ మిషన్ కూడా ఆఫ్ అవుతుంది కదా. ఇంకా నా పని అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను ఆరేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను అనమాట.
ఇంకా ఫ్రైడే కాకుండా నార్మల్ డేస్లో కొంచెం టైం ఏమైనా ఉంటే గనక నార్మల్గా చేతి మీదనే ఉతికేస్తాను. కానీ ఇప్పుడు శుక్రవారం కాబట్టి ఇంకా పని కూడా కావాలి కదండి, అందుకని చెప్పేసి అయితే మిషన్లో వేస్తున్నాను. ఇంకెప్పుడైనా ఓపిక ఉంటే కనుక చేతి మీద కూడా ఉతికేస్తాను అన్నమాట. కానీ ఎక్కువగా అలసిపోతూ ఉంటాం కదా, ఇంకా మిషన్ వచ్చిన తర్వాత అసలు ఉతకాలన్నా కూడా పెద్దగా ఇంట్రెస్ట్ రావట్లేదు. కానీ ఎప్పుడైనా కొత్త అలా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా చేతి మీదనే ఉతికేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఇల్లు తుడవడానికి అయితే బకెట్లో వాటర్ తీసుకొని వచ్చాను. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా మోపు పెడుతున్నాను కదా. ఫస్ట్ ఎప్పుడు మనం ఇల్లు క్లీన్ చేసినా కానీ ఫస్ట్ కిచెన్ నుండే స్టార్ట్ చేయాలంట అండి, అది మంచిదంట. అందుకని చెప్పేసి ఇదివరకైతే ఫస్ట్ బెడ్రూమ్స్ క్లీన్ చేసేదాన్ని, ఆ తర్వాత హాలు, ఆ తర్వాత లాస్ట్లో కిచెన్ తుడిచేదాన్ని. కానీ అలా కాకుండా ముందే కిచెన్ తుడిచి ఆ తర్వాత మోపును ఒకసారి మంచిగా వాష్ బేసిన్ దగ్గర కానీ సింక్ దగ్గర కానీ పిండేసి ఆ తర్వాత మళ్ళీ మోపు పెడితే బాగుంటుందన్నమాట. ఎందుకంటే కిచెన్ తుడిస్తే ఎక్కువగా జిడ్డు అవుతుంది కదా అని చెప్పేసి మనం అందరం అనుకుంటాం. కానీ ఒకసారి మేము కిచెన్ తుడిచిన తర్వాత మోపును ఒకసారి కడిగి మళ్ళీ యథావిధిగా మనం బకెట్లో ముంచేసి తుడుచుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగనే తుడుస్తున్నాను. ఇక్కడ వచ్చేసి లిక్విడ్ అయిపోయింది అనమాట. ఈ మధ్యలో డీమార్ట్కి వెళ్ళాక చాలా రోజులైంది, అందుకని చెప్పేసి ఇంకా షాంపూస్ కానీ ఇలా సర్ఫ్ కానీ వేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. ఇప్పుడైతే టైట్ సర్ఫ్ వేసి తుడిచాను. టైట్ సర్ఫ్ వేసినా కానీ మంచిగా క్లీన్ అవుతుంది అనమాట ఇల్లంతా కూడా. ఇంకా మురికి కూడా ఎక్కువగా వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా సర్ఫే వేసి తుడిచాను అనమాట. ఈరోజు లిక్విడ్ అలా ఏం లేదు. ఇల్లు తుడవడం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా గిన్నెలు ఉంటే కొన్నే కడిగేసానులేండి, ఎందుకంటే నైటే మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. కానీ ఇంకా టీ పెట్టుకున్నాయి నైట్ అన్నం గిన్నె అయితే కడగకూడదు అంటారు కదా, ఇంకా అన్నం గిన్నెనైతే అలాగనే ఉంచేసి ఇప్పుడైతే కడిగేసాను అనమాట. ఇంకా ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా తుడిచేసుకొని ఇదిగోండి స్నానం చేసుకొని వచ్చాను అనమాట. ఇంకా పూలు కోసుకోవడానికైతే గిన్నె పట్టుకొని వెళ్తున్నాను. ఇంకా పూలు కోసుకొచ్చి ఫస్ట్ దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకు ప్రశాంతత అనమాట. నాకు ఎక్కడ లేని పనులు ఇంత అలసట కూడా ఏం అనిపించదు అనమాట. పూజ చేసుకుంటే చాలు నేను అన్నీ మర్చిపోతాను, నాకు అదొక హ్యాపీనెస్ అనమాట. ఇదిగోండి కొన్ని మందార పూలు ఉన్నాయన్నమాట. మందార పూలు అయితే చాలా ఇష్టం అండి నాకు. ఇంకా దేవుడి పటాలకు పెడితే మంచి కలగా ఉంటుంది కదా. ఎక్కువగా పూయట్లేవు అనమాట ఈ మధ్యలో. ఇంకా వాటర్ అయితే డైలీ పడుతున్నాను, కానీ అసలు ఎండలైతే విపరీతంగా ఉన్నాయి కదా అసలు, అందుకని చెప్పేసి పూలు కూడా ఈ మధ్యలో ఎక్కువగా పూయట్లేవు. కానీ ఇంకా పూసిన పూలతోనే మనం దేవుడి పటాలను అలంకరించుకొని పూజ చేసుకున్నాం అనుకోండి మంచిది. మనం బయట కొన్న పూల కంటే కూడా ఇలా మన చేతితో పెంచిన పూలతో పూజ చేసామనుకోండి ఇంకా ఎక్కువగా పుణ్యం వస్తుందని చెప్పేసి అయ్యవారు చెప్పారనమాట. అది మీకు చెప్తున్నాను ఇక్కడ. ఇంక ఇలా గన్నేరు పూలు, అలాగనే మందార పూలు, ఇంకా పారిజాత పూలు, అలా కొన్ని కొన్ని పూలు అయితే కోసుకొనేసి ఇంకా దేవుడికి పెడదామని చెప్పేసి అయితే అన్నీ కోస్తున్నాను. అసలు ఎక్కువగా బయట నుంచి పూలు అయితే ఏం కోసుకురాను అనమాట. ఇదిగోండి ఈ బౌల్ నిండా వచ్చాయి పూలు, చూసారు కదా, తెల్ల పూలు, అలాగనే రిక్క గన్నేరు పూలు, అలాగనే ముద్ద గన్నేరు పూలు, మందార పూలు, పారిజాత పూలు, ఇలా రకరకాల చెట్లు అయితే వేస్తున్నాం కదా. ఇంకా వాటికి మంచిగా పూలు వస్తున్నాయి. ఇదిగోండి నేను పూలు కోసుకుంటే చెల్లె వాళ్ళు అయితే వచ్చారనమాట. మీకు అందరికీ చెప్పాను కదా, చెల్లె వాళ్ళు అయితే వెనకాల గల్లీలోనే ఉంటారనమాట, చాలా దగ్గరగానే ఉంటారు మాకు.
ఇంకా అప్పుడప్పుడు మా చిట్టి తల్లి అయితే మా ఇంటికి వస్తుంది. ఇదిగోండి అన్న అన్న అని ఏడుస్తుంటే చిట్టి అయితే తీసుకొని వచ్చిందనమాట. చిట్టి అంటే ఎవరో చెప్పలేదు కదా, మా చెల్లి ఇంకా తీసుకొని వచ్చిందనమాట. ఇంకా మా బాబు అయితే లేవలేదండి. నా పనులన్నీ కంప్లీట్ అయినా సరే ఈ హాలిడేస్ ఎందుకు వచ్చినాయో ఏమో అనిపిస్తుంది కదా. ఇదిగోండి ప్రశాంతంగా అమ్మవారిని ఇలా పూజ చేసుకున్నాను. ఇదిగోండి ఈశాన్యంలో రాగి చెంబు అయితే ఏర్పాటు చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా గురువారం రోజు సాయంత్రమే చెంబు తీసాను, కానీ ఇంకా రేపు ఫ్రైడే కదా రేపే మార్చుకుందామని చెప్పేసి నేనైతే ఇంకా ఇప్పుడైతే పెట్టాను అనమాట. ఇదిగోండి పల్లికాయ అయితే ఉడికిపోయింది, అలాగనే రైస్ కూడా అయింది. ఇంక ఇక్కడ వచ్చేసి తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఊర్లో నుండి మొన్న హార్వెస్ట్ వీడియో వచ్చి పెట్టాను కదా నేను, నర్సరీకి వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొచ్చుకున్నామని చెప్పేసి. ఇంకా వాటిని అయితే మంచిగా కట్ చేసి ఇలా తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. తోటకూర హెల్త్కు చాలా మంచిది కదా, ఇంకా వారానికి 2 సార్లు కంపల్సరీ తినాలని చెప్తుంటారు కదా, ఇంకా అలా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఏం లేదండి, సింపుల్గానే చేసేస్తాను. ఇదిగోండి ఫస్ట్ కొన్ని పచ్చిమిర్చి అలాగనే ఉల్లిపాయలు అయితే పోపుకు వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా పోపు వేసిన తర్వాత డైరెక్ట్గా తోటకూర వేసాను అనమాట. ఇంకా అది మంచిగా ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా కొద్దిగా సాల్ట్ వేసాను. ఇంకా అంతే అండి, సింపుల్గానే అయిపోతుంది. దీంట్లో కొంచెం ధనియాల పొడి, అలాగనే కొంచెం కారము, ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా, అందుకని చెప్పేసి అయితే ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి తోటకూర మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇలా కొంచెంగా పసుపు వేసాను అనమాట. ఎందుకంటే ఏ కర్రీలోనైనా నేను ముందే పసుపు వేయను, అవి ఎక్కడ మాడతాయో అని చెప్పేసి నాకైతే భయం అనమాట. ఇంకా కర్రీ మాడింది అనుకోండి ఆ ఫ్లేవర్స్ అన్నీ చేంజ్ అయిపోతే నాకు అసలు అట్లా ఇష్టం ఉండదన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానివ్వండి, పసుపు కానివ్వండి, అది కొంచెం ఫ్రై అయిన తర్వాతనే వేస్తాను వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ వేసుకునేసి ఇలా కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నాను. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, ఎందుకంటే ఆకుకూరలలో ఎందుకు నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అసలు నచ్చదు. వెల్లుల్లి మాత్రం ఎక్కువగా కట్ చేసి వేస్తుంటాను అనమాట. చూస్తున్నారు కదా వెల్లుల్లి అయితే అక్కడక్కడ కనిపిస్తుంది కదా మీకు. వెల్లుల్లి అయితే ఎక్కువగానే వేస్తాను, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకో నాకు అంతగా నచ్చదు ఆకుకూరలలో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇంకా కర్రీ అయితే అవుతుంది. ఇంకా మా వారికి అయితే కొన్ని పల్లీలు వేసి ఇచ్చాను. తనైతే షాప్కి వెళ్ళారనమాట. తను వెళ్ళి కొంచెం ఎర్లీగా పూజ చేసుకోవాల్సి ఉంటుంది కదా, ఇంకా షాప్లో పూజ చేసుకుంటా అని చెప్పేసి తనైతే వెళ్ళిపోయారు. ఇక్కడైతే జెప్టోలో ఆర్డర్ పెట్టాను అనమాట కూరగాయలు. నేను ఏమేమి ఆర్డర్ పెట్టానో మీరు చూడండి. ఆఫర్ వచ్చిందనమాట, అందుకని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు ఇలా ఆన్లైన్లో ఆర్డర్ పెడుతూ ఉంటాను అనమాట. 75 rupees cash back, 100 rupees cash back, 25, 50 అలా క్యాష్ బ్యాక్లు వచ్చినప్పుడు మాత్రమే ఇంక ఇలా ఆర్డర్ పెడుతూ ఉంటాను అనమాట. ఎందుకంటే తక్కువ ప్రైస్లో మనకు కూరగాయలు వస్తాయి కదా, ఆఫర్ వచ్చినప్పుడు మనం పోనించుకోవద్దు కదా, అందుకని చెప్పేసి ఇలా. ఇంకా దీంట్లో వచ్చేసి మర్చిపోయానండి అసలు, జెప్టోలో నేను ఇందాక తామర పువ్వు అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంకా తామర పువ్వు వచ్చింది, కానీ నేను అసలు చూసుకోలేదు. ఇప్పుడు ఏమేమి సామాన్లు వచ్చినాయి అని చెప్పేసి ఇప్పుడు నా పనంతా అయిపోయిన తర్వాత తిరిగ్గా చూసేసరికి అక్కడైతే తామర పువ్వు కనిపించింది అనమాట.
ఇంకా యాక్చువల్గా లేవగానే మనం జెప్టోలో ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు. నేను అలా తామర పువ్వు ఆర్డర్ పెట్టాను కానీ మర్చిపోయాను అనమాట. ఇదిగోండి ఈలోగా కర్రీ అయిపోయింది అని చెప్పేసి దీంట్లో అయితే కొంచెం కారం ఉప్పు వేసేసి మళ్ళీ నీట్గా హ్యాండ్ వాష్ చేసుకునేసి ఇదిగోండి ఇక్కడ దేవుడి రూమ్ చూసారు కదా, పువ్వులతో అన్ని పువ్వులతోనే అలంకరించుకున్నాను అనమాట. తామర పువ్వు చూడండి మొగ్గగా వస్తే దాన్ని కొంచెం ఇలా విప్పాను అనమాట. ఎంత బాగుందో కదా అసలు. ఈ పువ్వుని చూడంగానే నాకు అమ్మవారే గుర్తుకొచ్చింది అనమాట. అయ్యో అసలు ఎట్లా మర్చిపోయానని చెప్పేసి ఇంకా దేవుడి రూమ్లో ఇదిగోండి కామాక్షి అమ్మవారి ఫోటో ఉందన్నమాట. ఇంకా అమ్మవారి దగ్గర అయితే పెడదామని చెప్పేసి అయితే ఇలా రెక్కలన్నీ కూడా విప్పి అమ్మవారి ఫోటోకి అయితే పెడుతున్నాను అనమాట పువ్వు. ఇంకా మనం చెరువులకి అక్కడిక్కడికి వెళ్ళేసి ఈ పువ్వుల కోసం వెళ్ళి కోసుకురాలేము కదా. ఆన్లైన్లో అయితే 20 రూపీస్ పడింది అనమాట. అందుకని చెప్పేసి 20 రూపీసే కదా అమ్మవారి కంటే ఎక్కువ ఏముందని చెప్పేసి ఇంకా మంచిగా ఆర్డర్ పెట్టాను. అసలు శుక్రవారం పూజ చేసుకుందామని అసలు ఎట్లా మర్చిపోయానో కూడా గుర్తులేదనమాట ఈ పనులల్లా. మీరు కూడా అంతేనా? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక పని చేయాలనుకుంటాం కానీ అది మర్చిపోతూ ఉంటాం కదా. ఇదిగోండి అన్ని దేవుళ్ళనైతే ఇలా మంచిగా అలంకరించుకునేసి పూజ చేసుకున్నాం అనుకోండి, నాకైతే ఎక్కడ లేని ప్రశాంతత వస్తుందన్నమాట. ఇంకా అమ్మవారికి తామర పువ్వు పెట్టగానే అసలు ఎంత కలగా అనిపించిందో అండి. అసలు గుళ్ళో అమ్మవారిని చూసినంతలుగా ఫీల్ అయిపోయాను అనమాట నేను. ఇంకా పూజ అంతా కూడా అయిపోయింది కదా, ఇంకా వంట కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయినాయి కదా. మొన్న ఊరికి వెళ్ళినప్పుడైతే అజియో నుండి అయితే 2 టాప్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా అవైతే వచ్చాయన్నమాట. ఇదిగోండి, అంటే ఊరికి వెళ్ళక ముందుకే ఆర్డర్ పెట్టానులేండి. నేను ఊరికి వెళ్ళినప్పుడైతే ఇంకా వస్తే మా ఫ్రెండ్ అయితే తీసుకోమని చెప్పాను, తనైతే తీసుకొనేసి ఇంకా నిన్నైతే ఇచ్చిందనమాట. ఇంక నేను ఏం కొనుక్కున్నా మీకు అందరికీ చూపించడం నాకు ఒక హ్యాపీనెస్ని ఇస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా నా టాప్స్ ఎలా ఉన్నాయో కూడా మీరు కూడా చూసి చెప్పండి. ఇది వచ్చేసి 300 రూపీస్ పడింది అనమాట. ఇంకొకటి 350 రూపీస్ పడింది. ఇలా 2 టాప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా వీడియోని అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కదా, ఇదిగోండి మీకు సరిగా కనిపిస్తుందా లేదా తెలియదు కానీ ఇంకా 2 టాప్స్ అయితే తీసుకున్నాను అనమాట. కాటన్వి రెండింటికి కలిపి 645 రూపీస్, అంటే 45 రూపీస్ డెలివరీ ఛార్జెస్ ఏమో పడ్డాయి. ఇంకా 300 రూపీస్ ఈచ్ వన్ పడింది అనమాట. ఇలా 2 టాప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా టాప్స్కైనా శారీస్కైనా నేనైతే ఎక్కువ ప్రైస్ పెట్టానండి. ఎందుకంటే ఇంకా మనం ఎక్కువగా వేసినయే వేసుకోవడం కూడా అంతగా ఇష్టం ఉండదు కదా, అందుకని చెప్పేసి నేను ఎక్కువ ప్రైస్ అయితే పెట్టాను. అదండి ఇవాళ వీడియో. ఇంకా నేనైతే వెంటనే ఇంకా బాక్సులు పెట్టుకునేసి ఇంకా పల్లికాయ ఉడకబెట్టాను కదా, అదే బ్రేక్ఫాస్ట్ లాగా తినేస్తామన్నమాట. ఇంకా తినేసి షాప్కి అయితే వెళ్ళాలి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాగే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ ఫ్యామిలీ మెంబర్లో ఒకదానిలాగా నన్ను కూడా అనుకునేసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని నేను పెట్టే ప్రతి వీడియోను లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you for watching. Bye అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.